అందరికీ నమస్తే. స్ప్రింగింగ్ టైగర్ అనే బిరుదుకి నాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అర్హుడైతే నేడు జగన్మోహన్ రెడ్డి గారు అర్హుడు. ఆ రోజు నాడు నేతాజీకి అజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సైన్యం అండగా ఉంటే నేడు జగన్మోహన్ రెడ్డి గారికి అశేష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఒక సైన్యంగా నిలబడ్డారు. అలాంటి స్ప్రింగింగ్ టైగర్ అంటే అర్థం ఏంటో తెలుసా? వేట కోసం పొంచి ఉన్నటువంటి పులిని స్ప్రింగింగ్ టైగర్ అంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్ని ఎడుదు ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని ఓటములు వచ్చినా సరే సమయం దొరికినప్పుడు వేటాడే పులిల ప్రత్యర్థుల మీద రాజకీయ దాడి చేస్తారు. ఆ దాడికి ప్రత్యర్థులు మొత్తం ఏం చేయాలో అర్థం కాక కకా వికలమైపోవడం ఖాయం. కాకపోతే గతం కంటే భిన్నంగా నేడు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ కూటమి దౌర్భాగ్య పాలన వల్ల శాంతి భద్రతలు లోపించి మహిళలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు, రైతులు ఈ కూటమి దుష్ట పరిపాలన వల్ల మోసానికి, వంచనకి గురై జగన్మోహన్ రెడ్డి గారితో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక దిక్కు తోచని రైతన్న, ఆత్మహత్య శరణ్యం అనుకునే రైతన్న జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఆశగా చూస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని నెమరు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక సంక్షేమ పథకాల గురించి, నేతన్నల గురించి అన్ని వర్గాలు, అన్ని కులాలు అందరూ కలిసి ఈ కూటమి దాష్టిక పరిపాలనని అంతమొందించేందుకు జగన్మోహన్ రెడ్డి గారితో నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. మామూలుగానే ఆయన చేసే వేట ఎలా ఉంటుంది, రాజకీయంగా ఆయన చేసే పోరాటం ఎలా ఉంటుంది తెలిసినటువంటి ప్రత్యర్థులు ఈరోజు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, ఈరోజు ఎన్ని ఆటంకాలు కలిగించినా సరే, ఈ అన్ని వర్గాలని, అన్ని కులాలని కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యబోయే సమరం ఇక ప్రత్యర్థులను భూస్థాపితం చేయడం ఖాయం. ఈ ప్రత్యర్థుల కుట్రలు, కుతంత్రాలు మొత్తం కూడా తునా తునకలు గాయడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే దెబ్బకి ప్రతిపక్షాలు అనేవి, ఏదైతే ప్రత్యర్థులు అనేవాళ్ళు ఎవరు కూడా ఇక రాజకీయ సమరంలో నిలబడే పరిస్థితే ఉండదు.